కోరుకోనయా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండునా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండునా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేం కోరుకోనయా, అసలు ఇంకేం కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేం కోరుకోనయా. Thank you. బాగా వాయించారు మీరు, వెరీ నైస్. క్యాసెట్లో ఎలా ఉందో అలాగే చేశారు. దేవుని స్తోత్రం. Wonderful, wonderful. దేవుడు ఇంకా మిమ్మల్ని వాడుకును గాక. చాలామంది చూస్తూ ఉంటారు సంగీతం, వాళ్ళ ఇష్టం, వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు, చూసుకున్న వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కానీ బెడ్లో క్యాసెట్లో ఎలా ఉందో ఒరిజినల్గా దింపేశారండి. స్తోత్రం.